idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. బంగారు ప్రియులకు మళ్ళీ చేదు వార్త. కొద్దిగా స్వల్పంగా బంగారం పెరుగుదల మళ్ళీ మొదలయ్యింది. పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో బంగారం ఒక్కసారిగా పెరిగిందనమాట. ఏ ఏ నగరాల్లో బంగారం ఎలా ఉందనేది ఈరోజు చెప్దాం. మే 26 అంటే సోమవారం ఈ రోజున 24 క్యారెట్ల బంగారం ధర, 24 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చేసి 9,807 రూపాయలుగా ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర 8,989 రూపాయలుగా ఉందన్నమాట. ఒక గ్రామ్ బంగారం ధర 7,355 రూపాయలుగా ఉందన్నమాట. ఏదైనప్పటికీ కూడా బంగారం మళ్ళీ పెరుగుదల స్టార్ట్ అయిందనమాట. నిజంగా ఇది కొంచెం చేదు వార్తలే. ఒక గ్రామ్ బంగారం ధర ఇలా ఉంటే ఇక చెన్నై, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబైలో, బెంగళూరులో ఏ విధంగా ఉందో ఒక్కసారి చూద్దాం. చెన్నైలో 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 90,040 రూపాయలుగా ఉండగా, అలాగే 24 క్యారెట్ల బంగారం ధర 98,220 రూపాయలుగా ఉంది. అదే మన హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 89,890 రూపాయలుగా ఉంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 98,070 రూపాయలుగా ఉంది. ఢిల్లీ, ముంబై, అలాగే చెన్నై, బెంగళూరులో కూడా స్వల్పంగా ఒక కొంచెం అటు ఇటుగా ఇవే రేట్లు ఉన్నాయి. ఢిల్లీలో అయితే కనుక 10 గ్రాముల బంగారం ధర 89,000, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 89,890 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 98,070 రూపాయలుగా ఉంది. అన్నీ సుమారుగా చెన్నై, బెంగళూరు తీసుకున్నా కూడా సేమ్ ఇంచుమించు ఇవే రేట్లు కొనసాగుతున్నాయి. విశాఖపట్నంలో అయితే 22 క్యారెట్ల బంగారం ధర సేమ్ అదేవిధంగా హైదరాబాద్లో ఏవైతే రేట్లు ఉన్నాయో విశాఖపట్నంలోనూ అలాగే విజయవాడలో కూడా సేమ్ అవే బంగారం రేట్లు నమోదవుతూ ఉన్నాయన్నమాట. దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన నగరాల్లోనూ ఇంచుమించు ఇవే రేట్లు కొనసాగుతున్నాయి.